బాబు ఈ వన చూడండి ఇది దండ కారంగంలో మధ్య నుంచి చెండ ప్రచండంగా తీసుకొచ్చిన మూలిక టోకరాాలవులో టోకరాజాతి వాళ్లకు టోకరా కొట్టి తీసుకొచ్చిన వన ఇది మీ చెందరుండా మీకు చిత్రగేలా ఆహా సర్వ కోరికను తీయస్తుంది సర్వ వాంచను జరిపిస్తుంది యవ్వనం పెరిగిపోతుంది తైపోతల మనసుకు వయసు వస్తది దాతు ఆహా అయవుద్ది అయ సిద్ధి జరిపిస్తుంది ఇప్పుడు నేను ఈ మూలిక ఈ మానవులపై పెడతాను ఏమైనా చెప్పగలనేమో చూద్దాం ఇప్పుడు ఈ అమ్మాయి ఎక్కడికి వెళ్తుంది ఏ సినిమాకి వెళ్తుంది కదా చచ్చిపోయిపోతాయి మోడీ కట్టాను ఆ సొరబేతాల చెప్పింది నిజమేనండి ఓహో మీ అందరూ మంచి కోరి నీ అందరికి ఈ ఉచితంగా ఎత్తుకుంటున్నాను దీన్ని మీరుకోండి కానీ మీరు దీన్ని ఉచితంగా తీసుకుంటే పని పనిచేయడు స్వర్బేదాలను ప్రసన్నం చేసుకోవాలంటే ఒక్క బాబు ఒక పది రూపాయలు ఒక్క పని ఒక ఐదు రూపాయలు ఒక అమ్మ ఒక పరుసు ఓ అడబ్లో ఒక ఐదు పైసలు ఓ పసిబాబులో ఒక ఐదు పైసలు బాబు ఎవరు కదకండి ఈ మూలి కట్టాను చూడండి ఒక అక్క ఐదు రూపాయలు తానా ఆ మూలిక మేము చూడలేదు కదా ఒకసారి చూపించు అవును పిచ్చి చూపిస్తారా ఈ పసిబాలి ఒంటి మీద ఏ వేసుకున్నాడు నీకు ఏకాగ్రత కొంచెం తప్పుతున్నది జాగ్రత్త విని చెప్పు ఈ పెద్ద చేత్తో ఏం పట్టుకున్నాడు సురబేత నీ స్వరం కొంచెం అపస్వరం పలుకుతున్నది కొంచెం జాగ్రత్త విని చెప్పు ఈ ఆడపడుతు ఒంటి మీద ఏం తెలుసుకున్నది సరే అప్పలకొండ నీ స్వరం ఏమైందిరా ఈ రోజురా లే చెప్తా ఏయ్ లుబింద్రే పడురే ఆ మూలి ఆ రోజు నన్ను వరదల తోస్తావా బాగాయందా ఏంటి ఆ ఫస్ట్ క్లాస్ అయిన ముహర్తొ మెటెస్తా మరి ఆ అమ్మాయితో మూడో చెంప దెబ్బ కొట్టించుకోలేదు కదా పెళ్లి చేసుకోక ముందే కొవాల చేసుకున్నాక ఉంటే సరిపోతుందా కాపురం చేస్తున్నప్పుడు కొట్టించుకున్నా పర్వాలేదు కాకపోతే కొట్టించుకున్నాక నీకు లక్షలు కలిసి వస్తాయి వెంటనే ముహూర్తం పెట్టాయి కూర్చొని లగ్గత్తాయి పెట్టేస్తా పెళ్లి కుమారుడు జాతకం ఈ లెగ్ బ్యాక్ లెగ్ ఆ లెగ్ట్టుకోవాలండి దేనికి దేనికి ఏమిటయ్యా కుడికాలు పెళ్లి కొడుకు పెళ్లి కుమార్తె లేపో పెళ్లి కుమార్తె పేరెత్తగానే లెగ్ ఎంట్రీ అయి బాబాయ్ నాకరీ బాబాయ్ సర్వ నాయిపోయాను బాబు నాకు బాబోయ్ నిన్ను బిర్యానీ చేసి కాకుల్ని కుక్కల్ని మేపా నువ్వెందుకు చాలా ఇక్కడ పెట్టుకుంటారని తెలిస్తే ఆగిపోతుంది కదా నిన్ను ఇప్పుడేమీ కీడ్ జరగదు కదా జరగకపోవటం ఏంటి బాబు ఈ పెళ్లి జరిగితే అమ్మాయి డెఫినెట్ గా చచ్చిపోతుంది ఎక్కడ దారుణం అయ్యా బాబు లగ్గు మహత్యం బాబు అదేమైనా సామాన్యమైన లెగ్గా పెళ్లి దిన కార్యాలు జరిపించినా అయిన లెగ్గు మనం ఏం చేయలేము అలా అంటే కుదరదు ఆ అమ్మాయిని నేను పీకల దాకా ప్రేమించేశాను అందానికి అందం హృదయానికి హృదయం లాఠీకి లాఠీ అన్నీ ఉన్న ఆలిన్ వన్నది అది లేని నా బ్రతుకు టీవీ లేని వీసీఆర్ లాంటిది గేరులు లేని కారు లాంటిది డబ్బు కోసం కాకపోయినా ఆ అమ్మాయిని మైనే ప్యారకియా అయితే ఓ పంజే ఎలాగూ చచ్చిపోయేదాన్నే చేసుకుంటావు కనుక అది పోతుంది వెంటనే దోషము పోతుంది ఆ తర్వాత నీ మైనే ప్యారకే నీకు పర్మనెంట్ మోమ్ నమస్కాయ అవుతుంది మరి ఈ అధర్మపత్ని విషయం నా ధర్మపత్ని తెలిస్తే చస్తే నేను రెండో పెళ్లి చేసుకోవద్దు కనుక చెప్పద్దు సరే ఈ క్షణం నుంచే చావుకు సిద్ధంగా ఉన్నా కాపాడండి సార్ మిమ్మల్ని చూస్తుంటే సాక్షాత్తు ర్యాంబో ఫైవ్ లో ఉన్నారు సార్ ఏయ్ నువ్వు ఏంటి సార్ మీరే న్యాయం చెప్పాలి మా వాడిని కొడుతుంటే దారుణ పోయేవాడు పోకుండా ఎందుకు అన్నా అని అడిగాడు వాడిని కొట్టాను వాడిని కొడుతుంటే అమాయకుడిని ఎందుకు అన్నా అని మళ్ళీ వీడు అడిగాడు మళ్ళీ కొట్టాను అర్థమైంది వీడు అడిగితే కొడతాడని తెలుసు కదా ఇంతకు అడిగా నువ్వు ఆ విషయం తెలిసిందండి ఇంతకి మీరేమిగారు నేనేం అడగలేదు అయితే ఓకే ఓకేనా చిన్న ప్రశ్నకు సమాధానం చెప్తే చేస్తానన్నా సార్ అవునా సమాధానం చెప్పకుండా పిచ్చి పిచ్చిగా ఆవుతున్నాడు మరి కోపరాదా ఒక నిమిషం ఏమయ్యా సమాధానం చెబితే స్కోడాకారిస్తాడు కదా చెప్పడానికి నీకు ఏమన్నా అంటే మీరు అడగండి సార్ నేను చెబుతాను సార్ సార్ క్వశ్చన్స్ చాలా టఫ్ గా ఉంటాయి సార్ ఒక్కసారి నేను కమిట్ అయ్యాక ఎవరేం చెప్పినా ఎంటారయ్యా నువ్వు నోరు పోయి నువ్వు అడుగు రెడీయా నీ దాల్సం తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు ఎవరు ఇదేనా ఇదే స్వర్గీయ నందమూరి తారక రామారాగారు కొడకిసి అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా ఏమి తెలివి సార్ సార్ కొట్టే ఈ క్విజ్ లో లక్కీ విన్నరు మీరే సార్ లక్కీ అంటే లక్కీ బ్రెయిన్ ఉపయోగించాను అంతే ఏ పాప కారు కాస్ట్ ఇదే గాని కంఫర్ట్ లేదనొ కదా ఆ కారు కంఫర్ట్ గా ఉంటది ఎక్కి దొッケద్దాం బిగ్ కార్ నాకు ఇష్టం సీటు కార్ట్లా మారిపోతే భలే ఉంటది సీటో వాట్ ఈ కార్ ఎవర్ది ఇప్పుడే నేను క్విజ్ లో గెలుచుకున్నాను వాళ్ళ దగ్గర నా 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 నా

చేతులు ఆ తాళాలు గుర్తింట్రా కొంపదీసు దొంగ దొంగ నేను దొంగలా కనిపిస్తున్నానా మీకు సారీ బాసు పోలీసు ఉండి కదా మాత్రం అనుమానం రావాలి కదా నాకు మాకు ఇరవై కార్లు ఉన్నాయండి ఏ కారు ఏ తాళమో తెలియదు కన్ఫ్యూజ్ అవుతున్నావు అసలు డ్రైవర్ ఉంటే అన్ని వాడే చూసుకునేవాడు ఈడెవడో బాగా బలిసిన క్యాండిడేట్ లో ఉన్నాడు సార్ మీరు ఇట్లాంటి సార్ ఆ తాళాలు తగ్గించి మీరు ఇట్లాంటి చెప్తాను ఆ డ్యూటీలో చేరిన మొదటి రోజే మీలాంటి బడబాబులకు సేవ చేసుకుంటానికి నేను ఎక్కడో పెట్టి పుట్టుండాలి సార్ ఉండని దీని సంగతి చూస్తాను అరే ఓపెన్ అయిపోయింది గ్రేట్ సార్ అది దీన్ని బట్టి మీరు ఎంత ఇంటెలిజెంట్ ఉండో నాకు అర్థమైపోయింది ఇది ఉంచండి థ్యాంక్ యూ సార్ ఏంటయ్యా నీ కంగారు కంగారు యా అది నా కారు అది నీ కారు అవును లంచం తీసుకొని దొంగకి తాళం ఇచ్చి నువ్వే పంపించావు ఏ క్రిమినల్ లాయర్ని నీ ఎంత చూస్తాను అలా నన్ను ఇరికించి మీ దగ్గర ఇరవై లక్షల కారు పెట్టేసి డెబ్బై లక్షల కారు దొబ్బేశాడు సార్ ఏమయ్యా సార్ ఉన్నది పోయింది తెచ్చుకున్నది పోయింది ఇప్పుడు నా పరిస్థితి అరవై పైసలు అక్కడ ఎట్టా నాకాడా ఐదోరికి ఐదుగారైనా అమ్మ మొగుడు గారైనా అరవై పైసలు అక్కడ ఎట్టాల్సిందే అరువు లేదంటే లేదని చెప్పుకో కావాలమ్మా మరి సరంగు సాక్షాత్తు నీ భర్త కదా ఆడి కూడా భర్త అంటే చచ్చిన జీతం డబ్బులన్నీ ఇంటికి ఆడిచ్చి పెళ్ళం బిడ్డలు బొవ్వు అట్టేవాడు భర్త ఈడా సారా దాగే సన్నా సచ్చాడు సంతకారు సారా దాడానికి అది రూపాయి ఎలాగేస్తావు కదా అందులో ఆ సరే ఎలాగైనా సావనం జాలి గుండె సావనం తల్లి అప్పిస్తావా అరిపిస్తావా అరు సచ్చిన చెప్పను సరే రూపాయి అడ్డింది అప్పి రూపాయి బాగుంది పెద్ద చూడు పోయించు బాగా సిద్ధుమగా ఉండాలి ప్లీజ్ ఇందులో ఉన్నాయి నన్ను కొట్టగా నీ బిడ్డ లాంటివన్నీ సర్లే అవును ఇవాళ ఉప్మా చేయలేదా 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 అయ్యో ఉప్మా లేని పెద్ద అప్పుడే నేను ఒకటే ఒకటి భజ గోవిందం భజ గోవిందం భజ గోవిందం మూఢమతే సంప్రాప్తే సర్వమంధిదేకలే నహి నగి నగి పెట్టరు అడ్డలు ఉట్టినే పెట్టరు ఇచ్చులనే పెట్టరు అట్టలనే ఇచ్చదము హై క్లాస్ వాళ్ళు కసరత్తు కోసం వచ్చారు కావాలట రేటు పెంచేయ్ కదా ఎంతనీ మనకి మన దరివే కదా అది అమ్మాయి గారు కూడా మర్చిపోయేది బయట తీరా కడితేనే కందా బయట ఏటా చదువుకునేటప్పుడు డిస్టర్బ్ చేయడం చెప్ప నీకు రామచంద్ర అలా ఒక్కరు చూడండి సార్ అలా చెప్పు

అదిగే మళ్ళీ పడతాడు ఏంటి పాపం పాపం అవి తింటాడు ఆ గ్రేట్స్లో గ్రేట్స్లో ఏమిటి ఆయన పాపైనా అవి తినాల్సిందే అయ్యో పాపం